మాది గూలిపాలెం. మేము Anantapur Hospital కి వచ్చాం, స్వర హాస్పిటల్కి వచ్చాం. మా పెద్దనాన్నకి కింద బ్యాక్ సైడ్ ఇన్ఫెక్షన్ అయిపోయింది. అంత ఇన్ఫెక్షన్ పెద్ద ఇన్ఫెక్షన్ అయింది. అది మేడం సార్ దగ్గరికి వచ్చి మేము ట్రీట్మెంట్ తీసుకొని అంత 6 ఆపరేషన్స్ జరిగాయి. మేడం కేరింగ్ చాలా బాగా తీసుకున్నారు. మీ హాస్పిటల్ నుంచి బాగా కృతజ్ఞతలుగా తెలుపుతూ మేడం thanks చెప్తూ సార్ thanks చెప్తూ వెళ్తాం.
చెప్పండి బాబు, మీకు ఇప్పుడు అప్పుడు మీరు లేచి నడవగలనని అనుకున్నారా?
మేడం, నేను లేచి నడవలేకపోయాను మేడం. నేను బతుకుతాను అనేది కూడా నాకే నమ్మకం లేదు మేడం.
ఓకే, సో మీకు వచ్చిన పుండు ఇప్పుడు పూర్తిగా నయం అయిపోయిందా?
పూర్తిగా నయమైపోయింది మేడం, బాగున్నాను, మామూలుగా ఉన్నాను, అన్నీ చేసుకుంటాను మేడం, ఆరోగ్యంగా ఉన్నాను మేడం.
నడవగలుగుతున్నారు, అన్ని పనులు చేసుకోగలుగుతున్నారు. ఓకే, ఇప్పుడు మీకు
మీకు ధన్యవాదాలు మేడం.
ఓకే, మంచిది, thank you.
బ్రహ్మాండంగా ఉన్నాను మేడం. హాస్పిటల్కి వచ్చినందుకు బ్రహ్మాండంగా చేసినాడు సార్ నాయక్ సార్. నాకు చనిపోయేవాడిని బతికించినాడు రాకేష్ సార్ కానీ, మేడం కానీ, నాయక్ సార్ కానీ దేవునితో సమానం. బాగా బ్రహ్మాండంగా నాకు హెల్పింగ్ చేసినారు వాళ్ళు.